హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడ నేనైతే ఇలాగా బ్లౌజు స్టిచ్ చేసి పెట్టుకొని ఉన్నానండి. ఇలాగ ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది. దీనికి హ్యాండ్స్ ఒక్కటి మనకి పెండింగ్ ఉందండి. హ్యాండ్స్ అయితే నేను పఫ్ హ్యాండ్స్ పెట్టుకోవాలనుకుంటున్నాను. దానికోసం అయితే నేను ఇక్కడ ఈ క్లాత్ తీసుకున్నానండి. ఈ క్లాత్ అయితే కాస్త కొద్దిగానే ఉంది నాకు. అందుకు ముందు పేపర్ మీద కట్ చేసుకునేసి తర్వాత దీని మీద పెట్టి కట్ చేసుకుందాం. ఆమ్ హోలు ఒకసారి కొలుచుకుంటున్నానండి. 10 ఉందండి. కంప్లీట్గా 10 ఉంది మనకి ఎక్స్ట్రా క్లాత్తో పాటు. దానికి నేను ఎలా కట్ చేసుకున్నాను అని చూపిస్తానండి. అయితే ఇక్కడ నాకు కావాల్సినంత పొడవు లేదండి, అందుకే హాఫ్ మాత్రమే మార్కింగ్ చేసుకునేసి మీకు చూపిస్తాను. నాకు 10 ఇంచెస్ ఆమ్ హోల్ ఉందండి. 10 ఇంచెస్ ఆమ్ హోల్ ఉంది. ఈ 10 ఇంచెస్కి అందులో హాఫ్ మనము ఎక్స్ట్రా తీసుకోవాలండి ఎప్పుడు కూడా. అంటే 10 5 15 ఇంచెస్ కావాలండి మనకి. 15 ఇంచెస్ పెట్టాను. 15 ఇంచెస్కి ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను.
ఇక్కడ హ్యాండ్ లెంత్ అయితే 6 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ 6 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నామండి. దాని నుంచి పైకి ఒక 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే టోటల్ 9 ఇంచెస్ అండి. నా హ్యాండ్కి వెడల్పు 10 ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. ఆ 10 ఇంచెస్ దగ్గర మనం ఒక 9 ఇంచెస్కి మార్క్ చేసుకునేసి మరలా ఒక 3.5 ఇంచెస్ డౌన్ చేసుకుంటున్నాము.
అదే మాదిరి ఆ 3.5 అదే మాదిరి ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ 6.5 6.5 వచ్చిందండి. లాస్ట్లో కూడా 6.5 పెట్టండి. ఇలా పెట్టేసామండి. ఇది 10 ఇంచెస్కి మార్కు, ఇది 6.5కి మార్క్ అండి.
ఇక్కడ మనము పొడవు దగ్గర లెంత్ దగ్గర ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి. అక్కడ నుంచి మనము 10 ఇంచెస్కి మార్కు చేసుకున్న దగ్గరికి మనము హ్యాండ్కి అయితే ఏ విధంగా షేప్ తీసుకుంటామో అలాగుననే దాన్ని 10 ఇంచెస్కి వచ్చేంత వరకు షేప్ మామూలుగానే హ్యాండ్ షేప్ తీయాలండి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం 6.5 దగ్గరికి ఇలా మార్కు వేసేసుకోవాలండి కంటిన్యూగా.
ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచి బ్యాక్ వచ్చేస్తామండి.
ఇది కటింగ్ పాయింటు, ఇది స్టిచ్చింగ్ పాయింట్ అవుతుందండి మనకు. మరలా మనము ఇక్కడ హాఫ్లో నుంచే అండి, హాఫ్లో నుంచే ఇలాగా క్రాస్ తీసేస్తాము. క్రాస్ తీసేసి ఇక్కడికి ఇలాగే కలిపేస్తామండి. అంతే, ఇంతేనండి కటింగు, ఏం మనకి తేడా రాదు. ఇది కటింగ్ పాయింట్ అండి. మనకి ఎలాగూ ఇక్కడైతే మనకు కావాల్సినంత పెట్టుకుంటాం కాబట్టి క్లాత్ బాగానే ఉంటుందండి ఇక్కడ. కాబట్టి ఇలా క్రాస్ కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఇది మనకు కావాల్సిన పఫ్ హ్యాండ్స్ కొలత అండి. అయితే దీనికి మనం ఇట్లా కట్ చేసుకుంటానే సెంటర్ మార్కింగ్ పెట్టేసేయాలి. ఇక్కడ ఈ క్రాస్ కూడా తీసేస్తామండి. ఈ క్రాస్ కూడా తీసేస్తాము.
ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే మనకి 6.5 ఉందండి. ఇంకా ఒక 1.5 ఇంచ్ పెట్టుకునేసి టోటల్ మీద 8 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక 3 ఇంచెస్ అలా వదిలేస్తామండి. తర్వాత ఇక్కడ నుంచి మొత్తము ఇక్కడ 3 ఇంచెస్ అంటే అటు సైడ్ కూడా 3 ఇంచెస్ వస్తుంది కదండి, 6 ఇంచెస్ వస్తుంది. టోటల్ మీద 8 ఇంచెస్ రావాలి కాబట్టి ఇక్కడ ఉండేదంతా ప్లీట్స్ పెట్టేసుకుంటామండి. పెట్టుకుంటాం కాబట్టి మనకి ఇక్కడ ప్లీట్స్కి క్లాత్ వస్తుంది, ఇక్కడ పైన ఆమ్ హోల్కి కూడా ప్లీట్స్ పడతాయండి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటాము. ఇంతదే నేను బ్లౌజ్కి కట్ ఇలా చేసుకునింది అండి బ్లౌజ్కి. అది ఇప్పుడు కట్ చేసేది చూపిస్తాను. రెగ్యులర్ హ్యాండ్స్కి అయితే 10 ఇంచెస్ కావాలండి. 10 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను.
ఇక్కడైతే 6 ఇంచెస్ కావాలండి మనకి పొడవు, దానికి ఒక 3 ఇంచెస్ కలుపుకొని 9 ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటున్నాను.
ఇక్కడ 6 ఇంచెస్ అనండి, 6 ఇంచెస్కి మార్క్ పెట్టాను. ఇక్కడికి కరెక్ట్ ఎడ్జ్కి వచ్చిందండి. ఇది ఆల్రెడీ ఇంకో దానికి కట్ చేస్తున్నానండి, అది దానికి వేరే క్లాత్ వేయాల్సి వచ్చింది మరలా, అందుకు ఈ క్లాత్ ఉన్నింది కాబట్టి దీనికి మ్యాచ్ అవుతుందని వేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ దించేస్తున్నానండి. ఇప్పుడు మనకి 3 ఇంచెస్ దించేసాను. మామూలుగా రెగ్యులర్గా అయితే మీకు ఇక్కడ నా పొడవు 6 ఇంచెస్ కదండి, ఆ 6 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి నా కొలత 10 ఇంచెస్. 10 ఇంచెస్కి ఇక్కడ మార్క్ ఉందండి, ఇక్కడ మార్క్ ఉంది. ఇప్పుడు ఇక్కడ పెంచుకున్న ఈ 3 ఇంచెస్ నుంచి, ఈ 3 ఇంచెస్ నుంచి ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకునేసి ఇటు నుంచి ఇటు తీసుకోవాలండి. డైరెక్ట్గా అయితే అంతేనండి. ఇక్కడ నుంచి ఇక్కడికే కదండి మనకి కొలత, అందుకు ఇక్కడికే తీసుకునేసి దీన్ని ఇక్కడ నుంచి ఇలా గీసేసుకున్నాను. ఇదంతా మనకి కట్ చేసుకోవాల్సిన పని లేదండి. ఇక్కడ ప్లీట్స్ పెట్టుకుంటాము మనము. మనకి హ్యాండ్ లూజ్ అయితే ఇక్కడ 8 ఇంచెస్ అండి, 6 ఇంచులు హ్యాండ్ లూజు ప్లస్ ఒక 2 ఇంచులు లోపలికండి. టోటల్ మీద 8 రావాలి మనకి. తర్వాత దీనికి క్రాసు ఇలా తీసేసామండి. ఇక దీన్ని కట్ చేసేసుకుందాం. ఇక్కడ నుంచే మనకి పైకి ఇలాగా ఇక్కడ సెంటర్ మార్కింగ్ చేసేసాను.
ఇక్కడ హ్యాండ్స్కి ఫ్రంట్ పీసులకి అయితే మనం క్రాస్ గీసుకున్నాం కదండి, అది కట్ చేసుకునేసి ఇలా ఫ్రంట్ అది అటాచ్ కావాలని చెప్పి విధంగా మార్కింగ్ కూడా పెట్టేసుకుంటున్నాము.
స్టిచ్ చేసుకుందాం మనము. ముందుగా ఇక్కడ ఒక 4 ఇంచెస్ వదిలేస్తున్నానండి. ఇటు సైడ్ కూడా 4 ఇంచెస్ వదిలేసాను. ఈ మధ్యలో అదంతా ప్లీట్స్ పెట్టేస్తానండి నేను. ఇక్కడ రెంటికి అలాగే చేస్తాను. ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ప్లీట్స్ పెట్టుకుంటామండి. ఇలాగా నీట్గా ఇలాగా ప్లీట్స్ పెట్టేసుకోండి. చిక్కగానే పెట్టుకోండి, క్లాత్ ఎక్కువే ఉంటుంది కాబట్టి మనము చిక్కగానే పెట్టుకోవాలండి. ఇలాగా ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలండి.
ఈ రెండు లెంత్ ఇలా ఒకలాగే ఉండేటట్టు కుట్టేసుకోండి. తర్వాత ఇక్కడ 2 ఇంచెస్ కొలతతోటి ఒక స్ట్రిప్ తీసుకున్నామండి. దీన్ని ఇలా కింద నుంచి అటాచ్ చేసుకునేసి దీనికి పట్టి వేసేయండి. ఇక్కడ ఒక 2 పాయింట్స్తో ఫోల్డింగ్ వేసుకునేసి దీనిపైన ఇలా పెట్టేసి ఇలాగా కుట్టు వేసేసేయండి. అంతా ఇలాగా పట్టి వేసేసుకున్నామండి. ఇంకొక దానికి కూడా అలాగే పట్టి వేసేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత మీరు ఈ హ్యాండ్ తీసుకోండి. ఈ ఆర్మ్ హోల్ తీసుకునేసి కట్ వచ్చింది ఇక్కడ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలాగా ఇలా అటాచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్కి నేను ఇక్కడ మార్క్ పెట్టుకొని ఉన్నానండి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్, ఇక్కడికి ఒక 2 ఇంచెస్, ఇక్కడ సెంటరు ఇది ఇక్కడికి రావాలండి. సెంటర్ ఇక్కడికి వచ్చేటట్టు ప్లీట్స్ పెట్టేసుకునేసి మిగతాది ఇక్కడికి ఆగిపోతుంది కదండి. ఇక్కడ నుంచి ఇది ప్లెయిన్గా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా వచ్చిందంతా ఇక్కడ ప్లీట్స్ పెట్టాలండి. ఇక్కడ మనకి ఇటు ఒక 2 ఇంచెస్ కానీ ఇటు ఒక 2 ఇంచెస్, ఇటు ఒక 2 ఇంచెస్ అండి. ఈ మధ్యలోనే ప్లీట్స్ పెట్టేసేయాలి. అలా పెట్టుకోవాలండి. ఇలాగొస్తుందండి, ఇలాగొస్తుంది. దీనికి రెండో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ ఇలాగా నీట్గా పఫ్ వచ్చేస్తుందండి, మీరు చూడొచ్చు.
ఇక్కడ మనము హ్యాండ్స్ జాయిన్ చేసేసుకునేసి సైడ్స్ కూడా వేసేసుకున్నాము.
తర్వాత హ్యాండ్స్ మీరు చూడొచ్చండి, ఇలాగా నీట్గా పఫ్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఇదైతే మనకు కావాల్సిన లూజ్ అండి. ఇది వచ్చేసరికి ఇలాగా నీట్గా వచ్చేసిందండి. ఈ విధంగా మనం తీసుకునే కొలతను బట్టి ఈ పఫ్లు వేస్తుందండి. అలాగే మనం మామూలు రెగ్యులర్గా మనం హ్యాండ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగనే కట్ చేసుకొని దానికంటే ఈ లూజు సైడ్ కాస్త ఎక్కువ పెట్టుకుంటాము, పైన షోల్డర్ సైడ్ కాస్త ఎక్కువ పెట్టుకుంటామండి. ఆ రెండు మనం అడ్జస్ట్ చేసుకున్నామంటే ఇలా నీట్గా పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.